కలుషితమైన జలాలు త్రాగడం వలన క్యాన్సర్ వంటి భయానక రోగాలు గురి అయ్యే పరిస్థితి ఉందని, దాని నుంచి విముక్తి పొందడానికి హండ్రెడ్ పర్సెంట్ శుద్ధి చేసే జలాలను ప్రజలకు అందించడానికి, రోగాల బారి నుంచి కాపాడడానికి మైక్రో ఫిల్టర్లను ఏర్పాటు చేయడం జరిగిందని ఉండి ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు అన్నారు. ఉండి మండలం వాండ్రం గ్రామంలో కెనరా బ్యాంక్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఐదు లక్షల రూపాయల విలువ చేసే మైక్రో ఫిల్టర్లను గురువారం రఘురామకృష్ణరాజు గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలోని పరిశ్రమల ద్వారా ఆక్వా చెరువుల వలన కలుషితమైన నీరు పంట కాలువల్లోకి చేరి ప్రజలు రోగాల బారి పడుతున్నారని, వాటి నుంచి విముక్తి పొందించడానికే మైక్రో ఫిల్టర్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అనంతరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగిందని తెలిపారు. అనంతరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో అయితే పాల్గొన్నారు. డ్వాక్రా భవనం, బీటీ రహదారులు వంటి వాండ్రం ప్రథమిరం గ్రామానికి మధ్య ఉన్న పంట కాలువల మీద దాతల సహకారంతో నిర్మించిన వంతెన అయితే ప్రారంభించారు. కార్యక్రమంలో ఉండి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు, మండల సర్పంచ్ చాంబర్ అధ్యక్షులు వాండ్రం గ్రామ సర్పంచ్ దాసరి వెంకటకృష్ణ, టీడీపీ మండల అధ్యక్షులు కరిమెరక నాగరాజు, జనసేన మండల అధ్యక్షులు ఎడవిల్లి వెంకటేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గురుగుబిల్లి వెంకట సత్యనారాయణ, మాజీ సర్పంచ్ రెడ్డిపల్లి సత్యనారాయణ, ప్రముఖ పారిశ్రామికవేత్త ద్వారంపూడి నారాయణ రెడ్డి, నాయకులు కందుల రాధా, బలరామకృష్ణ శ్రీనివాస్, సందక నాగరాజు, యాడంగి యేసు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ఆ బ్రిడ్జ్ కూడా ప్రారంభం అవుతుంది. అలాగే సంగమేరకు రైతులందరికీ కూడా సరే ఒక అరవై సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతుంటే మరి సార్ వచ్చి కొంతమంది అక్కడ ఇబ్బంది పెట్టారు ఆ పొంతలో. సార్ వచ్చి షెడ్ అది తీయించేయడం వల్ల జీపీ నుంచి మరి ఆరు సలహాతోటి ఆ రోడ్డు కూడా పన్నెండు లక్షలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మన గ్రామంలో పండుగ వాతావరణం రావడానికి కారణం మన ఎమ్మెల్యే గారైన కనుమూరి రామకృష్ణ గారికి గ్రామం తరపున అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నా. అలాగే ముఖ్యంగా మీడియా వారికి కూడా ఇక్కడ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మరి ఈ రోజు ఈ వాండ్రం గ్రామాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన మన శాసనసభ్యులు శ్రీ రఘురామకృష్ణరాజు గారు, ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఉండి నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పం. మరి ఆయన మన ఉండి నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, మరి శుభ్రమైన రక్షిత మంచినీరు అందించాలన్న ఒక సంకల్పంతో ఈ రోజు మరి ఇవాళ ఇక్కడ వాటర్ సెంటర్లు అన్ని కూడా ప్రారంభించడం, నియోజకవర్గంలో మరి కెనరా బ్యాంక్ వారి ఆర్థిక సహాయంతో మరి వారు కెనరా బ్యాంకు యాజమాన్యం అంతా కూడా మన మన రఘురామకృష్ణరాజు గారికి మంచి చేయూత రావడం వల్ల ఈవేళ ప్రతి గ్రామంలో కూడా మరి వారి యొక్క సహకారం, మన గవర్నమెంట్ వారి సహకారంతో ఈ రోజు అన్ని గ్రామాల్లో కూడా రక్షిత మంచినీటి పథకాన్ని ఏర్పాటు చేసి మరి ప్రజలకు సురక్షిత నీరు అందించాలని ఒక సంకల్పంతో ఎమ్మెల్యే గారు ముందుకెళ్తున్నారు.
కొద్దిగా వచ్చాడు. సరే సరే.
అదేవిధంగా మన నియోజకవర్గంలో పంట కాలువలు కానివ్వండి, హై స్కూల్స్ కానివ్వండి, మరి అన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఈ రోజు మనం బయట నియోజకవర్గాలకు వెళ్తే మరి మన ఉండి నియోజకవర్గం కోసం ఎక్కువగా చర్చించుకోవడం జరుగుతుంది. మరి మీ ఉండి నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే గారు మరి ఎక్కడెక్కడ ఆక్రమణ తొలగించడం, నియోజకవర్గాన్ని మరి ఎంతో సుందరవంతంగా తీర్చిదిద్దడం, మరి రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా మీ ఎమ్మెల్యే గారు తీర్చిదిద్దుతున్నారన్న మాట ప్రతి చోట మేము వింటున్నాం.
అభివృద్ధి కోసం మరి గతంలో ఒక ఆరు నెలల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని చోట్ల ఆక్రమణలు దాసరి కృష్ణ గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆక్రమణలు తొలగించి అక్కడ ఒక రోడ్డు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అన్న వెంటనే దానికి తగు చర్యలు తీసుకోవడం జరిగింది. చాలా తక్కువ సమయంలోనే ఆ రోడ్డు అంతా కూడా కంప్లీట్ చేయటం పన్నెండు లక్షల రూపాయలు వ్యయంతో చాలా సంతోషం. అలాగే కెనరా బ్యాంక్ వారు సత్యనారాయణ రాజు గారు మేనేజింగ్ డైరెక్టర్ కెనరా బ్యాంక్ వారిని ఇక్కడ ఉన్న నీటి సమస్య చెప్పిన తర్వాత వారు ఇరవై ఆరు ఇరవై ఏడు గ్రామాల వరకు ఈ మైక్రో ఫిల్టర్స్ ని ఏర్పాటు చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఇంకా నా స్నేహితులు చాలా మంది చాలా ప్లాంట్స్ ఇవ్వటం, అలాగే నా ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి కానీ అన్నీ కలిపి అన్ని గ్రామాల్లో మనకున్న డెబ్బై రెండు గ్రామాల్లో కూడా రాబోయే నలభై ఐదు రోజుల నుంచి ఒక రెండు నెలల లోపుగా సగం పైన కంప్లీట్ అయిపోయినాయి. రాబోయే రెండు నెలల్లో ఈ గ్రామంలో ఏర్పాటు చేసిన మాదిరిగానే ప్రతి గ్రామంలో కూడా మైక్రో ఫిల్టర్ అనేది ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఎక్కడా కూడా కాలువలు కలుషితం అవ్వకుండా, అది చేపల చెరువు నీరు కావచ్చు, రొయ్యల చెరువు నీరు కావచ్చు, కాలువ గట్ల మీద ఆక్రమించుకున్న ఇళ్ల నుంచి వచ్చే ఆ మురుగు కావచ్చు, ఎటువంటి అవకాశం ఇవ్వకుండా చర్యలు తీసుకోవటం ప్రారంభించాం. ఇనీషియల్ గా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజలందరూ కూడా దాన్ని అర్థం చేసుకోవటం జరిగింది. మీడియా మిత్రులు కూడా సంపూర్ణ సహకారం ఇచ్చినందువల్ల ఆ కార్యక్రమం మోరార్లెస్ విజయవంతం అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని ప్రాంతాలతో కంపేర్ చేస్తే ఈ ప్రాంతంలో మరి ఆ నీటి కలుషితం వలన చావులు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ మంది మృత్యువాత పడుతున్నారు. క్యాన్సర్ బారిన కూడా చాలా ఎక్కువ మంది పడుతున్నారు. ఎందుకంటే రకరకాల మరి చెరువులు అంటే మరి రొయ్యల్ని బతికించడానికి చాలా మందులు వాడాల్సి వస్తుంది. ఆ మందులు రెసిడ్యూస్ అన్ని వచ్చి మనుషుల ప్రాణాలకి ఇబ్బందిగా పరిణమిస్తుంది. అందుకని చెప్పి ఎటువంటి నీటి కలుషితం లేకుండా ఆ చర్యలతో పాటు నీరు శుద్ధి చేయడానికి కూడా ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయో అవన్నీ చేయటంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇందాక ఇంత మునుపు కృష్ణ గారు కూడా ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ అది కంప్లీట్ చేయటం, అదే మన village health clinic sir village health clinic ని వాళ్ళ సొంత నిధులతోనే పూర్తి చేస్తాం దాతల సహకారంతో అని చెప్పి చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం వద్ద నిధులు లేమైతే ఉంది. సో కాబట్టి ప్రజలే నడుం బిగించి ఈ ఊరు గ్రామస్తులు కావచ్చు, ఈ ఊరు నుంచి బయట ఊర్లకు వెళ్ళి బాగా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు కావచ్చు, సొంత గ్రామం కోసం ఈ రకంగా మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తే ఎప్పుడైనా ప్రభుత్వం మంచి లా అండ్ ఆర్డర్ ఇవ్వాలి, ప్రభుత్వం మంచి వైద్యం ఫెసిలిటీస్ ఇవ్వాలి, ప్రభుత్వం మంచి ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఇవ్వాలి. అవన్నీ చేస్తుంది, శక్తికి మించి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇలా గ్రామాభ్యుదయం మరి చాలా మంది ఎంతో మంది సెటిల్ అయ్యి చాలా బాగా ఈ వాండ్రం గ్రామం నుంచి కూడా వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, విదేశాల్లో కూడా ఉన్నారు. కాబట్టి మరి మీరందరూ పూనుకొని మీ మీ బంధువుల సహకారంతో అక్కడ ఆగిపోయిన బిల్డింగ్లు ఉన్నాయి. డ్వాక్రా మహిళల బిల్డింగ్ ఒకటి ఉంది, అది స్లాబ్ కూడా అయింది. మరి ఒక మూడు నాలుగు లక్షలతో అది కంప్లీట్ అవ్వచ్చు. ఇంకా మిగిలినవి కూడా కొన్ని పునాదులు ఆగినాయి. అవన్నిటికి రేపు ఏదన్నా ఎన్ఆర్జీఎస్ లో కుదిరితే నా శక్తి వంచన లేకుండా నేను చేయగలిగింది చేస్తాను. ఈ దాతలు.